హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్తీగా బాడీకి చలువ చేసి మూంగ్ దాల్ కిచిడి రెసిపీ చూపెడుతున్నాను, చూసేయండి. టీ గ్లాస్ అంతా మూంగ్ దాల్ని తీసుకొని దూరగా వేయించుకొని బియ్యంలో వేసి బాగా వాష్ చేసి వాటర్ పెట్టేసి నానబెట్టుకోవాలి ఒక గంట. ఇంకా మూంగ్ దాల్ కిచిడీకి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు తీసుకొని సన్నగా తరు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకా స్టవ్ వెలిగించి డబరా పెట్టుకొని ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు ఒకే రకం రైసే కాకుండా అప్పుడప్పుడు ఇలా మూంగ్ దాల్ వేసి కిచిడి చేసుకుంటే హెల్త్కి ఎంతో మంచిది. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంకా ఇందులోకి కట్ చేసుకున్న టమోటాలు, తగినంత ఉప్పు వేసి మూత పెట్టేసి టమోటాలు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. ఇంకా ఈ కిచిడీలోకి కాంబినేషన్గా ఎక్కడైనా బాగుంటుంది. లేకుంటే టమోటా వంకాయ వేసి బుర్తా చేస్తారు, అది కూడా సూపర్గా ఉంటుంది. లేకున్నా పల్లీ చట్నీ చేసుకొని వడియాలు వేయించుకొని తింటే కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుంది ఈ ప్రాసెస్. వీక్లీ వన్స్ టైం అయినా లేకుండా మంత్లో టూ టైమ్స్ అయినా ఇలా మూంగ్ దాల్ వేసి చేసుకోండి. పిల్లలు కూడా ఎంతో హెల్దీ. ఇంకా ఈ టమోటాలు మగ్గిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, మెంతి ఆకు వేసి వన్ మినిట్ ఆకులు మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మెంతి ఆకు లేకుండా కస్తూరి మేతి అయినా వేసుకోవచ్చు. నేను కస్తూరి మేతి వేసాను, మెంతి ఆకు లేదు. ఇంక ఈ ఆకులు మగ్గిన తర్వాత ఇందులోకి తగినంత ధనియా పొడి, గరం మసాలా, పసుపు వేసాను. పసుపు తప్పకుండా వేయాలి. పసుపు వేస్తేనే కిచిడీకి కలర్ వస్తుంది. పసుపు వేయకపోతే బగారా రైస్ మాదిరి ఉంటుంది. ఈ మూంగ్ దాల్ కిచడీలోకి పసుపు కంపల్సరీగా వేయాలి, తప్పకుండా వేయండి. ఇందులో ఎండుమిర్చి కారం వేయకూడదు. ఎప్పుడైనా ఏ రైస్లోకైనా, బగారా రైస్ అయినా బిర్యానీలోకైనా పచ్చిమిర్చితోనే వే చేయాలి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. ఇంకా వేగిన తర్వాత ఎసురు వేసి బియ్యం వేసుకోవచ్చు. ఎసురు అయిన తర్వాత నాకు టైం లేదు కాబట్టి నేను ఎసురు బియ్యం ఒకేసారి వేస్తున్నాను. అంతే, చాలా సింపుల్గా అయిపోయింది, చూసేయండి. ఇంకా ఇది మధ్య మధ్యలోన చూసుకుంటూ కలుపుకుంటూ రెడీ చేసుకోవడమే. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకు నేను ఉప్పు వేశాను. మీరు ఉప్పు చూసుకొని లాస్ట్ స్టేజ్లో ఉప్పు వేసుకోండి. ఇంకా ఇదైన తర్వాత దమ్కి పెట్టుకోవాలి. దమ్కి పెట్టిన పదహైదు నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు అట్లాగే వదిలేయాలి. ఏ రెసి రైస్ అయినా, బగారా రైస్ అయినా, బిర్యానీ అయినా దమ్ అయినా వెంటనే తీయకూడదు. నేను చేసిన విధంగా చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. దీని కాంబినేషన్గా నేను ఎగ్ కర్రీ చేశాను. మీ ఇష్టం, మీ మీరు చెప్పిన నేను చెప్పాను కదా, దీని కాంబినేషన్గా ఎగ్ కర్రీ అయినా, చికెన్ కర్రీ అయినా, చట్నీ వడియాలైనా, వంకాయ బుడత అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను చేసే వంటలు చాలా సింపుల్గా ఉంటాయి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా ఉందో ఈ మూంగ్ దాల్ కిచడి. ఇంకా అయిపోయింది. నేను దమ్కు పెట్టేస్తున్నాను. ఒక పది నిమిషాలు దమ్ అయిన తర్వాత ఆఫ్ చేసేయడమే. ఇంకా దమ్ అయిన తర్వాత చూపెడుతున్నాను, చూసేయండి ఎంత పొడి పొడిగా అయిందో రైసు. ఏ రైస్ అయినా, బిర్యానీ అయినా, కలర్ రైస్ అయినా, ఏ రైస్ అయినా మనం ఎసురు కరెక్ట్గా వేసుకుంటే పొడి పొడిగా అవుతుంది బియ్యం. కొత్త బియ్యానికి అయితే ఎసురు తక్కువ వేసుకోవాలి, పాత బియ్యానికి అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి ఎసురు. ఎసురులోనే ఉంది అన్నం పొడి పొడిగా రావాలన్నా, ముద్ద కావాలన్నా. ఓకేనా? నేను మీకు ఎసురుకి కొలతలు కావాలంటే కూడా నేను చెప్తాను. ఒక గ్లాస్ బియ్యానికి కొత్త బియ్యం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవాలి వాటరు. కొంచెం పాత బియ్యం అయితే టూ గ్లాసు, ఇంకా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. అలా ఎసురుతో చెప్పమంటే కూడా చెప్తాను. దీని కాంబినేషన్ ఎగ్ కర్రీ చేశాను. ఓకేనా? Thank you for watching.